మీ విజయ్ కుమార్ గంట. ఇప్పుడు అనేక మంది యువతి యువకులు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగానికి చెందినటువంటి వాళ్ళు, వైద్య రంగానికి చెందినటువంటి వాళ్ళు, బ్యాంకింగ్ రంగానికి చెందినటువంటి వాళ్ళు, ఆఖరికి న్యాయపరమైనటువంటి వృత్తిలో ఉన్నవాళ్ళు కూడా కేవలం భర్త శృంగారానికి పనికిరాడనో, భార్య శృంగారానికి పనికిరాడనో పెళ్ళైన 5-6 నెలల్లోపే విడాకులు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఇది ఎందుకు జరుగుతుందంటే ఊహాజనితమైనటువంటి శృంగారాలపై దృష్టి పెట్టడం, అంటే ఫ్యాంటసైజ్ లైఫ్ అనమాట. ఫ్యాంటసైజ్ లైఫ్లో ఫ్యాంటసైజ్ సెక్స్ అనేది ఊహాజనితమైనది, అది భౌతికమైన దానికన్నా భిన్నమైనది. వాటిని ఆధారంగానే, ఆ వికృతమైనటువంటి అంశాల ఆధారంగానే పోర్నో మూవీస్ తయారవుతాయి. ఒక స్త్రీ ఇద్దరు వ్యక్తులతో కలిసి ఉండటం, ఒక పురుషుడు ముగ్గురు స్త్రీలతో కలిసి శృంగారం చేయటం, ఇలాంటివన్నీ రావటం. అలాగే శృంగారంలో ఆ వాస్తవ విరుద్ధం కన్నా అతను గంట 2 గంటలు ఉన్నట్టుగా గ్రాఫిక్స్తో చూపిస్తుంది. నిజానికి శృంగార జీవితంలో ఒక వెనకటికి ఒక నానుడి ఉంది, 90 సెకండ్ల సుఖం కోసం జీవితాన్ని పాడు చేసుకుంటావా అని ఒక కవి అంటాడు. అంటే ఏంటి, శారీరకమైనటువంటి సంబంధాలు వాస్తవంగా చూసుకున్నట్టయితే నిమిషంన్నర మాత్రమే. అయితే ఈ ఫోర్ ప్లే ఇలాంటివన్నీ జరిపినప్పుడు ఒక 10 నిమిషాలకు మించి మాత్రమే శృంగారం ఉంటుంది. ఆ తర్వాత భార్యాభర్తలు వాళ్ళ దీన్ని బట్టి వైవాహిక జీవితం నడుస్తుంది. అంటే శారీరక అవసరతకు 5-10 నిమిషాలు మించి మాత్రం ఎవ్వరూ శృంగారం చెయ్యలేరు. కానీ ఫ్యాంటసైజింగ్ జీవితాలను చూడటం వల్ల, ఆ తదనుగుణంగా నిర్మించినటువంటి పోర్నో మూవీస్ చూడటం వల్ల, అవన్నీ గ్రాఫిక్స్తో తయారవుతే వాటిని ప్రదర్శించే ముందు చాలా చక్కగా చెప్తాడు, నోట్ చేస్తాడు, ఇవన్నీ మోడల్స్తో తయారు చేసినవి ఈ ఊహాజనిత అంశాలను. సో అవి గమనించకుండా జీవితం అలా ఉండాలనే ఆలోచనతో నేటి యువతి యువకులు, ముఖ్యంగా యువతులు తయారవుతున్నారు. సో మీరు జీవితాన్ని ఆలోచించి, ప్రభు ఒక మాట చెప్తాడు, నువ్వు వ్యభిచారం చేస్తేనే ఒక స్త్రీతో శారీరకంగా వ్యభిచారం కాదు, ఆమెను నువ్వు ఊహించుకోవటం కూడా వ్యభిచారం కింద లెక్కాలి. సో అడల్ట్రేషన్ అనేది మన మనసుని కలుషితం చేస్తుందనే ఉద్దేశంతో ప్రభు అక్కడ ఆ మాట చెప్తారు. అందుకని ఇవన్నీ కూడా లోతుగా వినాలి. జీవితంలో ఫ్యాంటసైజింగ్ లైఫ్ అనేది ఉండదు. ఊహాజనితమైనటువంటిది జీవితం వేరు, వాస్తవిక జీవితం వేరు. ఈ పరిస్థితులను అర్థం చేసుకుంటే భార్యాభర్తలు మధ్య